యూనిక్నెస్ అయితే టైటిల్స్ వాళ్ళు ఇచ్చినవి అయితే ఆ యూనిక్నెస్ అంతా వాళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట, మీది కాదు.
యా,
So first of all sir, మళ్ళీ ఈ పాయింట్లోకి వస్తున్నాను ఒకసారి. బేసికల్లీ ఆ ఇష్యూ వచ్చినప్పటి నుంచి టైటిల్స్ తమ్నేల్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడుతున్నారు.
ఏ ఇష్యూ అండి? మన దగ్గర చాలా ఇష్యూలు ఉన్నాయి.
ఇష్యూ ఏం లేదు సార్, అదే చాలా ఇష్యూస్ ఏం లేదు.
అంటే ఒకటి ఉంటే ఆ ఇష్యూ గుర్తుంటుంది.
అది మీరు ఏదన్నా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటారు కదా, స్ట్రైట్గా మాట్లాడుతూ ఉంటారు కదా, ఎక్కడ వరకే ఓపెన్ అవ్వాలా, ఎక్కడ వరకు ఓపెన్ అవ్వకూడదు అని లిమిట్స్ పెట్టుకోరు కదా. సో దానివల్ల వచ్చినవి చిన్న చిన్నవి ఉంటాయి కదా. మీరు ఏదన్నా అడిగినప్పుడు అదే వేలో ఎవరైతే ఎలా అడిగారో క్వశ్చన్ అదే వేలో ఆన్సర్ ఇస్తూ ఉంటారు. సో దానికి తమ్నేల్స్ మీడియా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏదో మీడియా వర్సెస్ ఇది అని పెడతా ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఫిలిం జర్నలిజంలో కానీ, లేదంటే ఈ నార్మల్గా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటూ ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న క్రిటిక్స్ ఈ క్రిటిసిజంలో కానీ ఏంటి మీ పాతప్పుడు చూసినవి ఇప్పుడు చూసినవి మార్పులు ఏంటి, ఏం మార్పులు రావాలని కోరుకుంటున్నారు మీరు?
మార్పులు ఒకళ్ళు కొత్తగా వెళ్తున్నారు అనుకోండి, టెక్నాలజీ డెవలప్ అవుతుంది కాబట్టి ఒకడు ఫోన్ చూస్తా 5 నిమిషాలకు ఒకసారి అలా అలా అంటుంటాడు. సో వాడు కనుక న్యూస్ ఒకటి లేకపోతే, ఇప్పుడు హరిశంకర్ రవితేజ అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ చేస్తున్నారు అని వాడు అప్డేట్ పెట్టాడు. వాడు గంట తర్వాత కూడా అదే అప్డేట్ పెట్టాడు, అదే ఉందనుకోండి, వాడికి చిరాకు వస్తుంది, ఏ ఇందాకే చూసాం కదా అని. మన 24 చేతిలో మన ఫోన్ ఉండేసరికి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన ప్రెషర్ మాకు కాదు, జర్నలిస్టులకి ఎక్కువైపోయింది. వాడు స్క్రోల్ చేసిన కొద్దీ వాడికి ఏదో ఒకటి ఉండాలి. అల్యూమినియం ఫ్యాక్టరీలో వాళ్ళిద్దరికి ఏదో గొడవ అయిందంట, నెక్స్ట్ అప్డేట్ అది ఉంటుంది. రవితేజ అలిగి సెట్లో వెళ్ళిపోయాడంట, ఆ తర్వాత ఇంకో అప్డేట్ ఉంటుంది. సో ఇవి న్యూస్ ఇవ్వాల్సిన ప్రెషర్ మీ మీద ఉంది బాగా. ఎందుకంటే ఒక రోజుకి ఒక్కసారి న్యూస్ పేపర్ వస్తుంది, ఇప్పుడు సెకండ్కి ఒకసారి న్యూస్ పేపర్ కావాలి అడిగి చూసేవాడికి. నన్ను అలా ట్రోల్ చేస్తున్నాను, నన్ను స్క్రోల్ చేస్తున్నారు మధ్య.
స్క్రోల్.
సో వాళ్ళు స్క్రోల్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మీరు ట్రోల్ చేస్తున్నారు. అలాగా
యా ఓకే. అంటే ఇప్పుడు మీరు ట్విట్టర్లో అంటే స్ట్రైట్ ఒక ఫేస్ ఉంటుంది, ఒక పర్సనల్ ఉంటాడు, ఒక పర్సన్ ఉంటాడు, అకౌంట్ నుంచి ఏదైనా ట్వీట్ వస్తే మీరు దానికి రిప్లై ఇవ్వచ్చు ఈజీగా. బట్ ఇప్పుడు మీమ్స్ జనరేషన్ అయిపోయింది. జనరల్లీ మీమ్స్ చేసే వాళ్ళకి వాళ్ళ మొహం ఏంటో, వాళ్ళు ఎంతమంది ఉన్నారో బ్యాక్ సైడ్ ఒక పేజ్ వెనక మనకి ఏం తెలియదు పర్టికులర్లీ. అది ఒకే మనిషి 10 పేజీలు మెయింటైన్ చేయొచ్చు, హ్యాండిల్ చేయొచ్చు, రకరకాల పేజ్ ఏంటి నేను తోపే ఇలా ఏదో పేర్లు ఉంటాయి రకరకాల. సో మీరు అలాంటి మీమ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు మరి?
నేను పెద్ద పట్టించుకోండి. నాకు కొంతమంది మీమ్స్ పంపిస్తుంటారు, డెఫినెట్ నా మీద వచ్చినది నాకు పంపరు, ఫ్రెండ్స్ ఎవరైనా వేరే వాళ్ళ మీద వచ్చినది పంపిస్తుంటారు, పెద్ద పట్టించుకోను నేను.
అంతే.
అంటే ఒక్కొక్కసారి పాజిటివ్ మీమ్స్ ఉంటాయి. ఇప్పుడు ధోని ఇలా కొడితే ఎలా ఉంటుంది అంటే ఆ ఊహే ఎంత బాగుందని బ్రహ్మానందం గారు వేస్తుంటారు కదా, అవి కొంచెం కొంచెం నవ్వుకుంటాను డెఫినెట్గా. ఏదైనా సరే అంటే లిమిట్, ఏదైనా ఒక లిమిట్లో ఉన్నప్పుడు బాగుంటుంది. బూతులతో గీతులతో మాట్లాడినప్పుడు I don't seriously I retort.
అంటే ఇంకొక